తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు బీసీ డిక్లరేషన్ అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఓబీసీ డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ రజనీ కుమారికి మెమొరాండం సమర్పించారు. బీసీలకు 27% నుండి 42% పెంచుతూ జీవో అమలు చేసిన అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ పట్టణ అధ్యక్షులు దువ్వెనపల్లి నాగరాజు, మండల పార్టీ ఓబీసీ అధ్యక్షులు బక్కాగారి యాదగిరి, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు వెలుముల రమేష్, బీజేపీ రామాయంపేట పట్టణ ప్రధాన కార్యదర్శి శీలం అవినాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
भारत माता की జై. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ,
జై బీసీ,
జై బీసీ.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రామాయంపేట మండల శాఖ ఆధ్వర్యంలో, ఓబీసీ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే కామారెడ్డిలో చేసినటువంటి బహిరంగ ప్రకటన బీసీ డిక్లరేషన్ గురించి ఏదైతే మాట్లాడిండో ఆ విషయంలో ఏదైతే 23% ఉన్న రిజర్వేషన్ను 42% చేస్తానని హామీ ఇచ్చిండు. ఆ యొక్క రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి, అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్లోకి వెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తేనే స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు న్యాయం జరుగుతుందని మా యొక్క భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు రాంపేట మండలంలో ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. జై బీసీ,
జై బీసీ. కామారెడ్డి బహిరంగ సభలో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మేము గెలిచిన తర్వాత 23% రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ 42% చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన సంవత్సర కాలం పాటు ఒక కమిషన్ వేసి కొండందవి లెక్కలు పట్టినట్టు చేసిండు. ఆయన ఇప్పటి వరకు బీసీల జనాలను లెక్కియకుండానే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చూస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, స్థానిక ఎలక్షన్లు 23% నుంచి 40% చేసిన తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనిని మేము ఖచ్చితంగా చేసేదాకా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. జై బీసీ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు రామాయంపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలో బీసీలకు ఏదో నేను పెద్ద చేస్తా చేస్తా అని చెప్పి 23% రిజర్వేషన్ 42% చేస్తా అని చెప్పి ఇప్పటికీ బీసీలు పక్కపెట్టి రాజకీయం చేస్తుండు. కానీ బీసీలకు ఎలాంటి ఉపయోగం లేదు. ఇప్పటికైనా నువ్వు మేల్కొని బీసీలకు ముందు ముందు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వారితో తర్వాత డిమాండ్ చేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.